నీచుల ప్రస్థానం రాగానే వాళ్ల గుంపొచ్చి పడింది మనసులోకి. వాళ్ళంటే ఇంత అంత కినుక కాదు. నీతికారుడు చక్రవర్తేమో స్మృతులు, అపరాధాలు, శిక్షలు అన్నీ బాగా తెలిసినవాడు. తన అనుభవంలో ఎన్నో చూస్తున్నవాడాయే. సాధారణంగా స్మృతికారుడు బ్రాహ్మణుడికి నాలుగు అంతస్తుల సమాజంలో అగ్రస్థానం ఇచ్చారు. అపరాధాలు దండనల ప్రసంగంలోనూ కొంత అకఠిన వైఖరిని అవలంబించారు. బ్రాహ్మణుడికి మృదు శిక్షలు ప్రతిపాదించారు. బయటకు మనకు మృదువుగా కనపడ్డా వారి పాలికది యమదండనమే. ఇట్లాంటివి అనుకూలంగా అర్థం చేసుకోవటానికి సమాజం పట్ల, మానవ మానసిక దశల పట్ల చాలా అవగాహన ఉండాలి. చిన్నదైనా పెద్దదైనా శిక్ష శిక్షే. దాన్ని అనుభవించేవాడి ఆలోచన ధోరణిని పట్టి ఉంటుంది మార్దవమా పారుష్యమా అన్నది. వెనక విజయనగర సంస్థానంలో చెప్పుకునేవారు ఒక చమత్కారమైన శిక్షణ గురించి. అదే దేవుడి మన్న. మన అంటే నిషిద్ధం. దోషికి దేవుడి మన్నా అని ఒక మృదు శిక్ష వేసేవారు. నిందితుణ్ణి ఉద్యోగంలోంచి బర్తరఫ్ చేసేవారు. ఆ శిక్షణ అనుభవించేవాడికి యథాపూర్వం కొలువులో ఉన్నప్పటిలాగే జీతభత్యాలన్నీ ఠంచెనుగా నెల మొదటి దినాన ఇంటికే చేరతాయి. బతికున్నంతకాలం అతనికి, అతని తర్వాత అతని కుటుంబానికి అందాల్సిన సాయాలు అవి యథాప్రకారంగా జరుగుతాయి. మరి శిక్ష ఏమిటి? అతను దేవిడిలోకి ప్రవేశించరాదు. ప్రభు దర్శనం లేదు, ప్రభు సేవ లేదు. ఎగిరిగంతులేస్తారేమో ఈవేళ ఈ శిక్ష వేస్తామంటే. కానీ ఆనాడు అపనంగా తింటున్నామని, అయ్యో ప్రభు దర్శనం కూడా లేదే, దేవిడిలో అడుగు మోపరాదే అని కుమిలిపోయేవారు ఆ కుటుంబమంతా. సరే సరే దోషిగా పేర్కొనబడిన ఆయన నిత్యమూ చస్తూనే బ్రతికేవాడు. అన్నం చేత్తో పట్టుకు నోట పెట్టుకోబోతుంటే గుర్తొచ్చేది, ఇది అపనపుటన్నమని, అపరాధ భారాన్ని మోస్తూ తాను తినబోతున్నానని, ప్రభు దర్శనానికి నోచుకొని వెలిని తాను అనుభవిస్తున్నానని, ఇది అన్నమా, తాను మనిషేనా అనుకోవటం. కేవలం కనులు చెరువులై కడుపు సముద్రమే కాగా ఎన్నాళ్ళు బతుకుతాడా మనిషి? మానసికంగా కుమిలిపోతూ, శారీరకంగా కృషించిపోతూ. అయితే శిక్ష ఏదైనా అపరాధ నిర్ధారణం వరకు మామూలే. శిక్ష వేసేటప్పుడే మార్దవ పారుష్యాల ప్రస్తావన. పైన చెప్పింది మృదు శిక్షే. అసలది కొందరి దృష్టిలో శిక్షే కాదు, కానీ దాని పర్యవసానం ఏ శిక్ష కంటే తక్కువ. నీచ పరిగణనంలో వర్ణాధిక్యం సుతరాము అడ్డురాదు. ఆ దుర్గుణాలు కలవాడు నీచుడు. ఇక్కడ అపరాధం శిక్ష అన్న ప్రసంగం కాదు. కానీ బ్రాహ్మణులకు కొన్ని మినహాయింపులు శిక్షా ప్రకరణంలో కనబడుతున్నందువల్ల నీచ పరిగణనంలోనూ బ్రాహ్మణత్వాన్ని పురస్కరించుకొని సడలింపులుంటాయనుకుంటారేమో అని అట్లాంటిదేం లేకుండానే నీచ పరిగణనం అని ఉద్ఘాటిస్తున్నాడు.
ఫలానా ఫలానా గుణాలు కలవాడు ఏ కులం వాడైనా నీచుడే అంటే సరిపోయే దగ్గర వాడు బ్రాహ్మణ కులంలో పుట్టినా అని అనటం బ్రాహ్మణులుగా వారు పొందే మినహాయింపు ఇక్కడ వర్తించదని నిక్కచ్చిగా తెలపటం కోసమే. మానీ దంభీద్రోహీ పరాపవాదీ వికథన పిశునః బ్రాహ్మణ కులేపి జాతః శ్వపాక ఇవ నీచతాం యాతి. దురభిమానం కలవాడు, మోసకాడు, ఇతరులకు ద్రోహం చేసేవాడు, పరులను నిందించేవాడు, తనను పొగడుకునేవాడు, కొండేలు చెప్పేవాడు, వాడు బ్రాహ్మణ జాతిలో పుట్టినా సరే కుకమాంసం వండుకు తిన్నవాడంత నీచుడు. కొందరు మేం మానధనులం అంటారు. అదొక గుణంగా ఎక్కడో కాని కానరాని గుణంగా భావించి తాము గుణం కలవారమని మానవంతులమని అంటారు. ఇక్కడ మానవంటే మానసికంగా తాను ఉన్నతుణ్ణి అని భావించటం. గొప్పవాడే అయినా వినయంతో తానెంత అన్నట్టుండాలి గాని ఈ బడా ఏమిటని. అయితే శూరుల్లో పండితుల్లో ఈ మానం కొన్ని చోట్ల కొట్టవచ్చినట్టు కనబడుతుంది. మీమాంసాశాస్త్రయుగ్మ శ్రమ మృదితమనామృగ్యతాం మాదృశోన్యాహ అని బాల్యంలోనే యామునులు అన్నట్లు చరిత్రలో వింటాం. మరి దీన్ని దురభిమానమని నీచత్వమని అంటామా? వారు విద్వజ్జన కోలాహలుణ్ణి జయించారు. పగులగొట్టించి దుద్భట వివాద ప్రౌఢి గౌడ డిండిమ భట్టు కంచు ఢక్క అని డిండిమ విద్వత్తాండవార్భటులను అణచిన శ్రీనాథుని మానం నీచతాస్ఫోరకమంటామా? అలనన్నయ్యకు లేదు తిక్కనకు లేదా కీర్తి అస్మాదృశుండలఘుస్వాదుర సావతార ధిషణాహంకార సంభారదోహల బ్రాహ్మీమయమూర్తి శిష్యుడైనాడన్నట్టిది ఆ వ్యోమపేశల చాంద్రీ మృదు కీర్తి చెళ్ళపిళ్ళ వంశస్వామికున్నట్లుగన్ అన్న విశ్వనాథ మానం నీచమంటామా అని సందేహాలు కలగవచ్చు. దీన్నే కొందరు సాత్వికాహంకారం అన్నారు. వసుచరిత్రకారుడు నను శ్రీరామ పదారవింద భజనానందున్ జగత్ప్రాణనందన కారుణ్య కటాక్షలబ్ధ కవితాధారా సుధారాశి సంజనితైకైక దిన ప్రబంధ ఘటికా సద్యశత గ్రంథ కల్పనున్ అంటాడు. ఏమంటాం? కాదంటామా? ఆనాడు వారు చెల్లించుకునే ఆ మాటలన్నారు. అది దురభిమానం కాదు, మానమే, స్వచిత్తోన్నతే. అది వాస్తవమే, అసత్యం కాదు. ప్రకరణాన్ని పట్టి కూడా ఈ మాన గరిమను మనం అర్థం చేసుకోవాలి. అంచేత ఇక్కడ మానం అంటే చేతకాని చేవలేని వట్టి శుష్కాభిమానం, బీరాలు బెగరటం, సమయం వచ్చేటప్పటికి సతికిలబట్టం. అట్లాంటి వారు మానులంటేను. అంతేగాని అందరినీ కట్టకట్టి మానులని నీచుల జాబితాలో చేర్చరాదు.
రెండోవాడు దంభి, లోపల ఒకటి బయటకు మరొకటిగా కనబడేవాడు, హిపోక్రేట్ అన్నమాట. వీణ్ణి సహించకూడదు, ఇది మంచిది కాదు. ద్రోహి తర్వాతివాడు. వరులకు ద్రోహం చేయటమే కాదు, తలచినా వాణ్ణి ద్రోహిగా నీచుడిగా పరిగణించాల్సిందే. అసలు ఎవరికైనా ద్రోహచింత ఎందుకుండాలి? ఎవరి బతుకులు వారు బతుకుతారు. ఒకడికి ద్రోహం చేసి వేరొకడు బావుకునేదేమిటి? రేపు మరోడు వాడికి ద్రోహం చెయ్యడా? అంచేత ద్రోహచింతే తప్పు. అయితే మనం చెయ్యకపోయినా అవతలివాడు చెయ్యడనేమీ లేదు. కనుక ముందే మనం ప్రారంభించుదామనుకోవటం కుటిల రాజనీతివాదనేమో కానీ సంఘనీతి కాదు, మానవనీతి కాదు. అంచేత ద్రోహి నీచుడే. పరులపై నిందలు మోపేవాడు. ఒకణ్ణి సాధించాల్సిన పని నీకేలా? నిన్ను అన్నవాణ్ణి అన్నాడని తెలుసుకుని నీ ముందుకు పిలిచి వాడి ముందుకు వెళ్ళి వాడన్నట్టు రుజువైతే అప్పుడన్నా బాగుంది. అప్పుడు అనాల్సిన పని లేదు. అసలు వాడికి నీకు సంబంధం ఏమిటి? బాధ్య బాధక భావం లేనప్పుడు మరి దగ్గరగా పోయి దాసరి నీ ముక్కు వంకర అన నీకేం పని? అంచేత పనిగట్టుకు పరాపవాదాలు పలకటం నీచత్వమే. ఇక బడాయిలకు పోవటం, ఉత్తర కుమార ప్రజ్ఞలు పలకటం, ఇది ఆత్మవంచన, పరవంచన కూడాను. వీరి వల్ల వీరు చెడతారు, సమాజము చెడుతుంది. ఇట్లాంటి వాళ్లను ఉపేక్షించకూడదు, నిర్దాక్షిణ్యంగా ఏరివెయ్యాలి. ఇక చివరివాడున్నాడు, వీడు కొండకాడు. కబుర్లు మోయటం, చెవులు కొరకటం వీడి పని. అక్కడివిక్కడా ఇక్కడివక్కడా చెప్పుకుంటూ జగడాల మారిగా బతికేవాడు. వినేవాడి దోషం కూడా కొంత లేకపోలేదు. నిజానికి కొండేలు చెప్పేవాడితో పాటు వినేవాణ్ణి ఇందులో చేర్చాలి. ఆ మాటకు వస్తే చెప్పేవాడి కంటే వినేవాడిదే దోషం. శుంఠ మళ్ళీ వాగితే నాలుక చీరేస్తాను, నా చుట్టుపక్కల కనపడితే కాళ్ళు విరిచి చేతికిచ్చి పంపుతాను అని ఒక్కమారు మందలిస్తే ఆ ఛాయలకు మరి రాడు. కానీ వాడికి చెప్పాలన్న తపన కంటే వీడికి వినాలన్న తహతహ హెచ్చు. చెప్పేవాడు ఒకడుంటే వినేవాళ్ళు తొమ్మిది మంది. అంచేత చెప్పేవాళ్లను పారదోలితే సమస్య తేలిగ్గా పరిష్కరించవచ్చు అన్నది నీతికారమతం. అయ్యా, ఈ ఆరు దోషాలు కలవాడు నీచుడు. వాడు బ్రాహ్మణుల ఇంటనే పుట్టినా సరే నీచుడే అనటానికి వెనకాడక్కర్లేదు. ఈ నీచత్వం కూడా మామూలు నీచత్వం కాదు. కుక్కమాంసం వండుకు తిన్నవాడెంత నీచుడో అంత నీచుడు ఈ ఆరు లక్షణాలు కలవాడు కూడాను. కుక్కమాంసం తినటం ఏ స్థితిలోనూ సమర్థనీయం కాదు. మహర్షులకు కోపం వస్తే వచ్చే శాపం కుక్కమాంసం వండుకు తినేవారైపోతారు అని. వీళ్ళు సుమా నీచులంటే అని ఓ పట్టికిస్తున్నాడు. అవునని ఒప్పుకుందామా? లేకపోతే మనను నీచులతో కలిపేస్తాడేమో నీతికర్త.